Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy, I'm positive. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అవ్వాలి అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి మీకు ఏ టారిఫ్లో మీకు మెంబర్గా జాయిన్ అవ్వాలనుకుంటున్నారో జాయిన్ అవి మన ఛానల్కి సపోర్ట్ చేయొచ్చు. అట్ ప్రెసెంట్ అంటే ముందు ఈరోజు ముందు రోజు నైట్ LATE NIGHT THOUGHTS ఏంటి మీ పర్సన్వి? లేట్ నైట్ థాట్స్ చూద్దాం. అంటే లేట్ నైట్స్లో తన ఎనర్జీస్ ఏంటి, మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు, ఎలా థింక్ చేస్తున్నారు, ఏమేమి ఆలోచిస్తున్నారు, అవి పాజిటివా నెగిటివా, ఎలా ఆలోచిస్తున్నారు చూద్దాము. చాలా రోజులైంది కదా ఈ ఎనర్జీస్ చెక్ చేసి. రైట్, మీతో అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు లేట్ నైట్స్ చూద్దాం. Please angels, please guide me. Me person name, date of birth చెప్పుకుంటూ ఉన్నానమ్మా. Please angels, please guide me. Confusion, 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 రోజంతా కన్ఫ్యూజన్. ఈ పర్సన్ ఎంతకాలం కన్ఫ్యూజ్లో ఉంటాడమ్మా బాబోయ్. ఎవరి ఎనర్జీస్, ఎవరి పర్సన్ ఎనర్జీస్ వస్తున్నాయో I don't know, but ఆలోచిస్తున్నారు మీ గురించి. లేట్ నైట్స్ థాట్స్ అని చెప్పుకున్నాము. ఇప్పుడు ఏంటి, నైట్ తను పడుకోబోయే ముందో పడుకున్న తర్వాతనో ఒక పర్సన్ పొద్దునంతా ఏదో పనిలో అలసిపోయి ఉంటారు. మనం రెస్ట్ తీసుకునే ఆ టైంలోనే ఎక్కడెక్కడ ఎన్ని ఆలోచనలు వచ్చేస్తాయి అన్నమాట. నిజమైన ఆలోచనలు అవన్నీ పడుకునేటప్పుడే పడుకునేటప్పుడే వస్తాయన్నమాట ఇట్లాంటి ఆలోచనలు. ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఆ టైంలో ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చూడండి. లేట్ నైట్ నిద్రపోయేటప్పుడు అని అడిగాను చూడండి. మీరు పడుకున్నాక ఈ పర్సన్ మీ గురించి మేల్కొని ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. అదే కదా ఇప్పుడు టాపిక్ కూడా.
Constant కాన్స్టెంట్‌గా ఆ బ్రీతింగ్ ఎలా తీసుకుంటామో ఆపకుండా అలానే మీ గురించి ఆలోచిస్తూనే ఉన్నారంట. ఓకేనా? Like breathing, loving you is a is like a breathing అనమాట. ఊపిరి మనం ఎలా తీసుకుంటామో, how can I stop, నేను ఎలా ఆపగలను, నీ గురించి ఆలోచించకుండా నేను ఎలా ఆగుతాను. వాళ్ళు మనసుని సాంత్వనపరుచుకోవడానికి, వాళ్ళ మనసు కొంచెం ప్రశాంతంగా ఉండడానికి మీరు మన moon divine tarot readings ఎలా చూస్తారో <laughs> మీ పర్సన్ మీ గురించి అలా అబ్సెసివ్‌గా థింక్ చేస్తూ ఉన్నారంట. ఓకేనా? ఎందుకు నాకు ఇంత డీప్‌గా, ఎందుకు నాకు నాన్ స్టాప్‌గా నీ గురించి నేను ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను? నేను శ్వాస ఎలా తీసుకుంటున్నానో, శ్వాసను కాసేపు ఆపి అట్లా ఉంచలేం కదా! సో మీ గురించి ఆలోచించకుండా కూడా ఆ పర్సన్ అలా ఉండలేకపోతున్నారంట. లాయల్టీ. హా. ఈ ప్రపంచంలో ఎవ్వరూ పర్ఫెక్ట్‌గా లాయల్టీ లాయల్‌గా లేరు. నువ్వు పర్ఫెక్ట్ లేరు. నువ్వు ఆలోచించొద్దు, ఎక్స్పెక్ట్ చేయొద్దు, రియాలిటీలో బతుకు. మీ పర్సన్ అదే చెప్తున్నారు. మేబీ మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూసో, లాయల్టీ ఇష్యూసో ఏమన్నా పాస్ట్లో ఉండుంటే ఈ పర్సన్ ఆ టైప్ ఆఫ్ ఆలోచిస్తున్నారు. మిగతా అంటే ఈరోజు సొసైటీలో ఎలాంటి రియాలిటీ ఉందో అందరికీ తెలుసు. అలా మనం లైఫ్ లీడ్ చేద్దామే తప్ప ఎవరు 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 ఎక్కడ కూడా పర్ఫెక్ట్గా లేరు. నువ్వేం పర్ఫెక్ట్ కాదు, నేనేం పర్ఫెక్ట్ కాదు. కాకపోతే ఈ రోజుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దాం, ట్రూగా ఉందాం, ఉన్నంతకాలం ట్రూగా ఉందాం, అంతే. అంటే పాస్ట్ అయిపోయిన దాని గురించి పట్టించుకోవద్దు. పర్ఫెక్ట్ అనేది నువ్వు నా నుంచి ఎక్స్పెక్ట్ చేసావు పాస్ట్లో, అది అవ్వలా. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరూ పర్ఫెక్ట్ కాదు. ప్రతి వాళ్ళల్లో పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి, ప్రతి వాళ్ళలో తప్పులు ఉంటూనే ఉంటాయి. ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తావు నువ్వు? సో ఈరోజు హ్యాపీగా గడిపామా లేదా, ట్రూగా ఉన్నావు, నేను నీతో ట్రూగా ఉన్నానా, నువ్వు నాతో ట్రూగా ఉన్నావా, అంతవరకే ఆలోచించు, అంతకు మించి ఎక్స్పెక్టేషన్స్ వద్దు అని అట్లా వాళ్ళ మనసులోనే వాళ్ళు థింక్ చేస్తూ ఉన్నారు. ఫ్యాసినేషన్. మీ స్మైల్, మీ ఫేస్, మీ చార్మింగ్ ఎనర్జీ, ఇవన్నీ మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని వేరెవర్ చూస్తున్నా, అంటే సోషల్ మీడియాస్లో చూస్తున్నా, రియల్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నా, మీ క్యూట్ ఫేస్, మీ స్మైలింగ్ ఫేస్ ఈ పర్సన్ని చాలా అట్రాక్ట్ చేస్తుందంట. నీ మీ వైపుకి గుంజుతుందంట, తనని లాగుతుంది.
Clarification <laughs> ఇక్కడ కూడా చూడండి, తన గురించి పాస్ట్లో ఏం జరిగిందో మీకు క్లారిఫికేషన్ ఇవ్వాలనుకోవట్లేదు ఈ పర్సన్. నాకు తెలుసు నేను కరెక్ట్గానే ఉన్నాను, నేను నీకు ఏ ఎటువంటి క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకోవట్లేదు అని చెప్తున్నారు. ఏమనాలి దీన్ని? మేబీ ఈ పర్సన్ కరెక్ట్ అయి ఉంటే ఈ పర్సన్ అట్లనే స్టిక్ ఆన్ అయి ఉన్నారు. నేను నీకు ఏ ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకోను నా గురించి, ఎందుకంటే మన ఇద్దరి సిచ్యువేషన్ ఏంటి అనేది మనకు తెలుసు. ఏ మేబీ మీ ఇద్దరిది సీక్రెట్ రిలేషన్షిప్ కావచ్చు, ఎక్స్ట్రా రిలేషన్షిప్ కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ ఇష్యూస్ ఉండొచ్చు మీ ఇద్దరి మధ్య. సో ప్రాక్టికల్గా ఆలోచించు, నేను ఏ తప్పు చేయలేదు, నేను కరెక్ట్గానే చేశాను, నేను నీకు ఎటువంటి క్లారిఫికేషన్స్ ఇచ్చుకోను, నా నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేయొద్దు, నాకు తెలుసు నేను కరెక్ట్గానే ఉన్నాను అని అని చెప్తున్నారు. ఇది ఎంతమందికి రెజనేట్ అవుతుందో మీ సిచ్యువేషన్ బట్టి ఆలోచించుకోండి. డెత్ ఏంటంటే మేబీ మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఈ పర్సన్ తన కెరీర్లోనో తన కాళ్ళ మీద తను నిలబడే సిచ్యువేషన్లో లేరు, వేరెవరి మీదో ఈ పర్సన్ పాస్ట్లో డిపెండెంట్, వేరెవరి మీదో ఆధారపడి బతికే వ్యక్తి. మేబీ మీరు కమిట్మెంట్ అడుగుండొచ్చు, లేదా ఈ పర్సన్ నుంచి ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు. అందరూ కాదు, కొంతమందికి మాత్రమే ఇది రెజొనేట్ అవుతుంది, చూసుకోండి. మీరు అడగకపోయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్న ఫీలింగ్లో, లేదా ఈ పర్సన్ మీకు సంబంధించి మీరు నాలుగు సార్లు తనకి హెల్ప్ చేసినా తను ఒక్కసారి కూడా మీ విషయంలో హెల్ప్ చేయలేకపోయారు. తన వర్షన్లో తను ఆలోచిస్తున్నారు, నేను నీకు ఎటువంటి హెల్ప్ చేయలేను, ఎటువంటి ఫైనాన్షియల్గాను ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ చేయలేను నీ విషయంలో, నా నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దు. లేదా మీరు తన దగ్గర మీ నుంచి తనేమన్నా పాస్ట్లో తీసుకొని ఉంటే అవి తిరిగి ఇచ్చేస్తారు అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, నేను ఇవ్వలేను అని తనంతట తానే క్లియర్గా చెప్తున్నారు. ఓకేనా? ఎందుకనంటే తనే వేరే వేరే దగ్గర అప్పులో ఉన్నారు. సో తనే ఎంటీ పాకెట్లో ఉన్నారు. మీకేమిస్తారు? నా నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దు. మేబీ ఈ ఇష్యూ వల్ల మీ ఇద్దరి మధ్య మళ్ళీ యూనియన్ జరగట్లేదు. ఎందుకంటే మీ తను తప్పు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఆ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నా, వస్తే అడిగే తర్వాత అయినా సరే మీరు ఈ విషయాలు అడుగుతారు. లేదా వాళ్ళకే ఒక గిల్టీనెస్ ఉంటుంది, నేను నీకు ఇవ్వలేను, లేదా నువ్వు నా నుంచి ఏం ఆశిస్తున్నావో నేను అది నీకు చేయలేను. అలాంటప్పుడు ఈ రిలేషన్లో ఉండి ఉపయోగం ఏంటి? నిన్ను బాధ పెట్టడం తప్ప నేను నీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి అని నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావేమో, అది కూడా జరగదు. చాలా డిఫరెంట్గా ఉన్నారు ఈ person. Presence. No matter how much we fight, you stay on my mind twenty four by seven. అసలు చాలా టిపికల్ మైండ్ సెట్ అమ్మా. ఒక పక్క ఇట్లా ఆలోచిస్తున్నారు, నేను నీకేం చేయలేను, కానీ నువ్వు నా మైండ్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటూనే ఉంటావు. ఏం చేసుకోవడానికమ్మా? గోడకేసి తలకాయ పగలగొట్టుకున్నట్టు ఏం ఉపయోగం ఉండదు తలకాయ పగలడం తప్ప. కన్ఫెషన్. చూడండి, మీ మీద చాలా కుళ్ళుతనము, చాలా పొసెసివ్నెస్, చాలా కోపం ఉంది ఈ పర్సన్కి. మేబీ మీరు ఈ పర్సన్ జలస్ ఫీల్ చేయడానికి ఏమైనా చేస్తున్నారా? లేదా నిజంగానే ఈ పర్సన్ వల్ల ఉపయోగం లేదు అనుకొని మూవ్ ఆన్ అయిపోయి సమ్ అదర్ రిలేషన్లోకి వెళ్ళడమో, లేకపోతే మీతో ఉన్న వాళ్ళతోనే హ్యాపీగా ఉండడమో, పేరెంట్స్ చెప్పిన రిలేషన్ని యాక్సెప్ట్ చేయడమో, whatever it may be reasons. లేదా ఇదంతా కాదు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ సాడ్ ఎనర్జీలో లేకుండా హ్యాపీగా మీరు ముందుకు వెళ్ళడమో, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడము, ఇవన్నీ ఈ పర్సన్ చూసినప్పుడు చాలా డీప్గా హర్ట్ అవుతున్నారు. చాలా డీప్గా విపరీతమైన మీ మీద కోపం వచ్చేస్తుంది. చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, జలస్ ఫీల్ అవుతున్నారు, రగిలిపోతున్నారు, లోపల లోపల మండిపోతున్నారు అనమాట. ఎందుకు అమ్మ పెట్టదు అడక తినేదని, నువ్వు ఎట్లాగూ హ్యాపీగా ఇవ్వలేవు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉంటే దానికి ఎందుకు కుళ్ళు నీకు? ఏమనాలో ఇట్లాంటి వాళ్ళని.
Togetherness. మీతో క్లోజ్‌గా రావాలి, మీతో టైమ్ స్పెండ్ చేయాలి అని కోరుకుంటున్నారు. అదెలా కుదురుతుందమ్మా? అదెలా కుదురుతుంది? తనేమో మీకేమి ఇవ్వలేరు. తను కనీసం తన తప్పును ఒప్పుకోరు. ఎక్స్‌పెక్ట్ చేయొద్దని చెప్తున్నారు. మీకేమి ఆహ్, తన నుంచి ఏ సపోర్టు ఉండదు. ఎక్స్‌పెక్ట్ చేయొద్దని చెప్తున్నారు. ఎవరూ పర్ఫెక్ట్ కాదు. నువ్వు పర్ఫెక్ట్ కాదు. నేను పర్ఫెక్ట్ కాదు. ఈరోజు హ్యాపీగా గడిపామా లేదా? నువ్వు నా నువ్వు నాతో నేను నేను నీతో ఆహ్, ట్రూగా ఉన్నామా లేదా? ఇదొక్కటి చాలు. లాయల్టీ ఎక్స్‌పెక్ట్ చేయొద్దని చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కన్‌ఫ్యూజన్‌లోనే ఉంటున్నారు. సరే మనిద్దరం ఎంత ఆహ్, గొడవ పడుకున్నా, ఎంత దూర దూరంగా ఉంటున్నా నేను నీ గురించి ఆలోచించడం మానను అని చెప్తున్నారు ట్వంటీ ఫోర్ బై సెవెన్. నాతో కాకుండా నువ్వు నీ లైఫ్‌లో హ్యాపీగా ముందుకెళ్ళిపోతూ, ఎంజాయ్ చేస్తూ, నీ లైఫ్‌లో ఆహ్, నీ పేరెంట్స్ తోటో, లేకపోతే నీ లైఫ్‌లో ఉన్న వ్యక్తులతోటో హ్యాపీగా ముందుకెళ్తున్నారు. అది నేను చూడలేకపోతున్నాను. నాకు కడుపు మంట ఎక్కువైపోతుంది. గ్యాస్ టాబ్లెట్ ఏసుకోమని చెప్పండమ్మా. కడుపు మంట. <laughs> ఇంకింతకు మించి ఇట్లాంటోళ్ళని ఏం చెప్తాను చెప్పు? ఆ! ఇక్కడ మళ్ళీ మీతో ఒకటవ్వాలి, క్లోజ్‌గా రావాలి, టైమ్ స్పెండ్ చేయాలి. ప్రేమ కాదిక్కడ. ప్యాషన్ ఎక్కువ కనపడుతుంది. మీ అందం అనుకోండి, మీ ఎనర్జీ అనుకోండి, మీ నవ్వు అనుకోండి, మీ క్యూట్ ఫేస్ అనుకోండి, తనని అట్రాక్ట్ చేస్తున్నాయి. అంతే తప్ప ఇక్కడ ప్రేమ ఉంటే ఈ ఎనర్జీస్ ఉండవు. ప్లెజర్ చెప్పాను కదా! ఎంజాయ్‌మెంటు, సంతోషమే కోరుకుంటున్నారు. మీతో మాట్లాడడం కావాలి, మీతో ఎంజాయ్ చేయడం కావాలి. ఏ రోజు సంతోషం ఆ రోజే. తన నుంచి మీరేమి ఎక్స్‌పెక్ట్ చేయొద్దు. తనేమి మీకు ఇవ్వలేడు. ఇవ్వలేడో, ఇవ్వలేదో. ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్‌ని బట్టి ఆలోచించుకోండి. క్లియర్ కట్‌గా చెప్తున్నారు. నా నుంచి ఏమి ఎక్స్‌పెక్ట్ చేయొద్దు. కానీ నువ్వు నాకు కావాలి. నాతో మాట్లాడడానికి, నాతో టైం స్పెండ్ చేయడానికి, ఇంకా క్లోజర్‌గా దిక్కుమాలినయన్ని చేయడానికి. లాయల్టీ మాత్రం ఎక్స్‌పెక్ట్ చేయమాక. నా నుంచి నా తప్పు ఒప్పుకోవాలని ఎక్స్‌పెక్ట్ చేయమాక. ఎవరు పర్ఫెక్ట్ కాదు. చాలా ప్లేయర్ ఎనర్జీ కనపడుతుందమ్మా. ప్లేయర్ అట్రాక్షన్. తన కోరిక. హా! మీ ఒకటి చెప్తాను. లస్ట్ వేరు, లవ్ వేరు, అట్రాక్షన్ వేరు, హ్మ్. ఆరాధన వేరు. ఈ పర్సన్ లస్ట్‌ఫుల్ ఎనర్జీస్‌లో ఉన్నారు. అట్రాక్షన్‌లో ఉన్నారు. ప్యాషన్‌లో ఉన్నారు. కానీ లవ్‌లో మాత్రం లేరు.
చూడండి, మేబీ ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు. చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు అనేది కనపడుతుంది. ఎస్ చెప్తున్నారు చూడండి, yes I'm selfish, I can tolerate your absence. చాలా మూర్ఖత్వము, డెవిల్ ఎనర్జీ కనపడుతుందమ్మా. టు బీ ఫ్రాంక్, ఎస్ నేను ఎలా ఉన్నా నువ్వు నన్ను భరించు. ఎస్ నేను నీకేమి ఇవ్వలేకపోయినా నువ్వు నాతో మాట్లాడుతూనే ఉండాలా. నాకు నా కోరిక ఏంటంటే, నా విషయం ఏంటంటే నీకు తెలుసు, అవి నాకు నెరవేరుతూనే ఉండాలా. నువ్వు నన్ను ఇగ్నోర్ చేసి పక్కకి వెళ్ళకూడదు. నీ లైఫ్లో నన్ను కాదని నువ్వు హ్యాపీగా ఉండకూడదు. Yes I'm selfish, I can't tolerate your absence. నీ ఆబ్సెన్స్ నేను, నీ దూరాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఎస్ నేను నేను స్వార్థపరుల్నే, స్వార్థపరురాలనే, లేకపోతే స్వార్థపరుణ్ణే. నాకు నువ్వు కావాలి. ఎలా కావాలి? ఈ కండిషన్స్. ఎలా కావాలి? క్లారిఫికేషన్స్ అడగొద్దు, లాయల్టీ కావాలని అడగొద్దు, నా నుంచి నువ్వేమి ఎక్స్పెక్ట్ చేయొద్దు. నేను ఎప్పుడూ కన్ఫ్యూజన్లోనే సస్తాను, డెసిషన్ తీసుకోను, నీకు చెప్పను. నీతో నాకు టైం స్పెండ్ చేయాలి, నువ్వు నాతో టైం స్పెండ్ చేయాలి, మాట్లాడాలి, నా విషెస్, నా కోరికలు తీర్చాలి. నేను మాత్రం నీ లైఫ్లో నువ్వు ముందుకెళ్తున్నా, లేకపోతే నువ్వు ఎవరితోనైనా క్లోజ్గా ఉన్నా, లేకపోతే నన్ను పట్టించుకోకపోయినా, నన్ను ఇగ్నోర్ చేసినా నాకు పొసెసివ్నెస్ పెరిగిపోతుంది, కోపం, ఫ్రస్ట్రేషన్, యాంగ్జైటీ పెరిగిపోద్ది. ఏ సైకో ఎనర్జీ లాగా ఉన్నారమ్మా ఎవరో కానీ బాబోయ్. ఏంటి ఇట్ట ఎవరి ఎనర్జీస్ అమ్మా ఇవి? నా కమెంట్లలో పెట్టండి. ఎట్ట భరిస్తున్నారు తలోయ్? చాలా కష్టం. దీన్ని ప్రేమ అనరు, ఇంకేమంటారు? మీకే వదిలేస్తున్నా మీ పర్సన్ గురించి. రైట్, మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ పంపించారో కూడా చూద్దాము. <laughs> ఇప్పుడు ఏదైతే ఎనర్జీస్ ఇక్కడ చెప్పానో మీ పర్సన్ కూడా మెసేజ్ అదే పంపించారు. నాకు తెలుసు నువ్వు ఎప్పటికీ నా దానివే, నువ్వు ఎప్పటికీ నా వాడివే. పొసెసివ్నెస్ ఎన్ని కార్డ్స్ వచ్చినాయి చూడండి, మెసేజ్లో కూడా అదే చెప్పారు. చాలా డేంజర్లా ఉన్నారు. నేను నా అసహాయత తప్పనిసరి పరిస్థితుల్లో నిన్ను బాధ పెట్టవలసి వచ్చింది, సారీ.
నువ్వు నా విషయంలో చాలా జెలస్ ఫీల్ అవుతావు కదా! అప్పుడు భలే క్యూట్‌గా ఉంటావు. మీ పర్సన్ మీకోసం ఫీల్ అవుతున్నారా? మీరు మీ పర్సన్ కోసం ఫీల్ అవుతున్నారా చూసుకోండి. ఎవరి ఎనర్జీస్ పొసెసివ్‌గా. నేను మన విషయంలో త్వరగా డెసిషన్ తీసుకోగలిగితే బావుండు. ఇందాక చెప్పాను కదా! కన్‌ఫ్యూజన్, కన్‌ఫ్యూజన్, లైఫ్ అంతా కన్‌ఫ్యూజన్. హ్మ్. డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఎప్పుడూ కన్‌ఫ్యూజన్. ఏం చేయాలా? ఏం చేయాలా? చెక్క భజన చెయ్యి. ఏం? ఇప్పుడేమైంది? ఎప్పుడు విసుక్కుంటూనే ఉంటావెందుకు? నీ దిక్కుమాలిన బిహేవియర్‌తో విసుక్కోక ఏం చేస్తారండి బాబు? టెలిపతిక్ వేలో నా మెడిటేషన్‌లో నీతో కనెక్ట్ అవుతున్నాను. నీ మొఖానికి మళ్ళీ మెడిటేషన్ కూడా. ఎంత సారీ టు సే. ఎందుకంటే మనం LATE NIGHT THOUGHTS చూస్తున్నాం కదా! ఆహ్, మెడిటేషన్ అంటే వాళ్ళ ఆహ్, దీంట్లో relax పడుకున్నప్పుడు అని అర్థం. అప్పుడు మీతో తను ఆహ్, మీ సోల్‌తో కనెక్ట్ అయితూ ఆలోచించుకుంటున్నారు. ఇమాజిన్ చేసుకుంటున్నారు. అది దీని అర్థం. నేను మునుపటిలా లేను. నీ కోసం నన్ను నేను చాలా విషయాల్లో మారాను. ఇంకా మార్చుకుంటాను. వెరీ గుడ్. మార్చుకోండి, మార్చుకోండి. అదే కదా కావాల్సింది. ఎంత సైకోయిజం అయితే మా వ్యూవర్స్ తట్టుకోలేరు. ఏం చెప్పను? ఎలా చెప్పను? నోటితో చెప్పు. మాటలతో చెప్పు. నీకు హా? రాత్రి పగలు నా మైండ్‌లో తిరుగుతూనే ఉంటావు తెలుసా? ఇందాకే కదా చె చెప్పాను నేను. మీ ఇద్దరు ఎంత ఫైట్ చేసుకున్నా మీ మీరు తన మైండ్‌లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ తిరుగుతూనే ఉంటారు. ఒకసారి పాస్ట్‌లోకెళ్ళి చూడండి. నేను చెప్పానో లేదో. రాత్రి పగలు నా మైండ్‌లో తిరుగుతూనే ఉంటావు తెలుసా? ఏం చెప్పను? ఎలా చెప్పను నీకు? ఆ? అమ్మా! అని చెప్తున్నారు. ఓకేనా? ఇంకా some more I will take. నాకు తీసుకోవాలనిపించింది. నీ నీకు నాలో అంతగా ఏం నచ్చిందో చెప్పు. ఆ! నీ సైకో. నీ సైకోయిజం నచ్చి పాపం వాళ్ళకి ఇంకా పని పాట లేకుండా అంత ప్రత్యేకత ఏంటి నాలో? చెప్పండమ్మా, మీకే తెలియాలి. <laughs> క్లియర్‌గా అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళ దిక్కుమాలిన మైండ్ సెట్ వాళ్ళకి తెలుసు. నాలో ఏం నచ్చింది అంత నీకు? అని అడుగుతున్నారు. చెప్పండి, నీ సైకోయిజమే నచ్చింది అని. నేను నిన్నెలా మర్చిపోగలను? నువ్వు నా మనసు దోచిన బంగారానివి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
నేను ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా ఇంతలా ఎవరి కోసం ఫీల్ అవ్వలేదు తెలుసా? Very good. మార్పు మంచికే. మీ మీ విషయంలో అయితే చాలా పొసెసివ్నెస్ ఉంది, కానీ ఈ person way of thinking wrong. తను మీ నుంచి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారంట, బట్ తన నుంచి మీరేమి ఎక్స్పెక్ట్ చేయొద్దంట. ఇది కరెక్ట్ కాదు. మీ మీద ఉంది కాదనట్లా. ఇది ఎంతవరకు రైట్ ఎంతవరకు రాంగ్ అనేది కామెంట్స్లలో పెట్టండి, ఓకేనా? Right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. బాయ్.